పద్దెనిమిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా వేలంపాట్లు అయితే చాలా వరకు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఐదు వందల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ. ఇంకా మదనపల్లి టమాటో మార్కెట్లో చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై, నలభై, నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల ముప్పై, ఐదు వందల నలభై, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే పలు- పలుకుతూ ఉన్నాయి. ఇంకా క్లాస్ కాయలు ఉండి వేలంపాటలో ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు. ఇంకా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం. ఎక్కువగా నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా నడుస్తుంది.